ఓం శ్రీకృష్ణాయ నమః. చైతన్య మహాభారతము మొదటి పర్వము ఆది పర్వము నుంచి దేవయాని యయాతి వృత్తాంతము. జనమేజయ మహారాజా, కొంతకాలానికి దేవయాని శర్మిష్ఠతో కూడి వనవిహారానికి వెళ్ళింది. అక్కడ మళ్ళీ యయాతి కలిశాడు. పూర్వపరిచయాన్ని స్మృతికి తెచ్చుకొనిన దేవయాని తనను వివాహం చేసుకోమని యయాతిని కోరింది. శుక్రుని వల్ల ఏర్పడే ప్రమాదాన్ని ఊహించి భీతి చెందిన యయాతి వర్ణాంతర వివాహానికి అంగీకరించలేదు. దేవయాని తండ్రి అయిన శుక్రాచార్యుని అనుమతిని పొంది యయాతిని పరిణయమాడింది. దేవయానితో పాటు శర్మిష్ఠను 1000 మంది దాసీ జనాన్ని వెంటబెట్టుకుని యయాతి బయలుదేరుతున్నాడు. నౌషనందన, దేవయానిని నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. ఆమె మనసు కష్టపెట్టకుండా చూసుకో. వృషపర్వుని కుమార్తె అయిన ఈ శర్మిష్ఠతో పాటు దేవయానిని సేవించటానికి 1000 మంది దాసీజనం వస్తారు. శర్మిష్ఠను కూడా ఆదరాభిమానాలతో చూసుకో. ఒక్క శయన విషయంలో తప్ప మిగిలిన విషయాలన్నిటిలో శర్మిష్ఠను దేవయానితో సమంగా పరిగణించు అని చెప్పాడు శుక్రాచార్యుడు. యయాతి తన రాజధానికి బయలుదేరాడు. కొంతకాలం గడిచింది. అనురాగ తరంగిత హృదయాలతో యయాతి దేవయానీలు సాంసారిక ఆనందయాత్ర సాగిస్తున్నారు. ఋతుస్నాత అయిన దేవయానిని అనుగ్రహించాడు యయాతి. దేవయాని ఒక పుత్రుని ప్రసవించింది. దేవయాని తల్లి కావడంతో శర్మిష్ఠ తల్లడిల్లిపోయింది. తన యవనం బూడిదలో పోసిన పన్నీరేనా అని కన్నీరు కార్చింది. తన సౌందర్య సుషమాన్విత లావణ్యం ఇలా వాలిపోవలసిందేనా అని బాధపడింది. తాను యయాతి సమాగమాన్ని ఎందుకు ఆశించకూడదు అనే ప్రశ్న ఆంతర్యంలో పడింది. ఇంతలో యయాతి కనిపించాడు. శర్మిష్ఠ తన మనోరథాన్ని యయాతికి తెలిపింది. యయాతి అంగీకరించలేదు. వివాహానంతరం వీడ్కోలు సందర్భంలో శుక్రాచార్యులు పలికిన మాటలు అతని చెవిల్లో జోరీగల్లా హోరెత్తిస్తున్నాయి. అయినా శర్మిష్ఠ తన పట్టుదల వదలలేదు. దోషరహిత అకలంకిత అయిన తనను రక్షించడానికి అసత్యమాడినా తప్పు లేదని వాదించింది. రాజా, నేను దేవయాని సఖిని, నన్ను చేపట్టడంలో తప్పులేదు. మీరెన్నో దానాలు చేశారు, చేస్తున్నారు. గోదాన భూదాన హిరణ్యదానాల కన్నా పుత్రదానం గొప్పది కదా. నన్ను పుత్రవతిని చేయండి అని ప్రార్థించింది శర్మిష్ఠ.
మధుర మందహాస సుందరవదనంతో అలరారే శర్మిష్ట వెదజల్లే శృంగార సరస సల్లాపాల మధ్య చిత్త వికారానికి లోనైన యయాతి మతి తప్పి శర్మిష్ట దురపరిస్వంగములో లోకాన్నే మరిచి ఔలౌకికానందంలో తేలియాడాడు. ప్రథమ సమాగమంలోనే శర్మిష్ట గర్భం దాల్చింది, ఒక పుత్రుని ప్రసవించింది. దేవయాని మరొక కుమారుని కన్నది. శర్మిష్ట కూడా రెండవ కుమారుని కన్నది. యయాతి శర్మిష్టల విషయం దేవయానికి తెలిసిపోయింది. దుఃఖితురాలైన దేవయాని యయాతి ఎంత చెప్పినా వినకుండా తండ్రి వద్దకు చేరింది. యయాతి కూడా అనుసరించి వచ్చాడు. జరిగిన విషయాన్ని తండ్రికి చెప్పింది దేవయాని. శుక్రాచార్యుడు క్రుద్ధుడయ్యాడు. యయాతిని అధర్మపరుడుగా నిర్ణయించిన శుక్రాచార్యుడు, యయాతి నిన్ను ఈ క్షణంలోనే వృద్ధాప్యం ఆవహించుగాక అని శపించాడు. యయాతి ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఇంతలోనే యయాతికి వార్ధక్యం ప్రాప్తించింది. శుక్రుడు యయాతికిచ్చిన శాపం దేవయానికి వరమవుతుందా? పరోక్షంగా అది దేవయానికి కూడా శాపమే. ఇది గ్రహించిన ఆ దంపతులు క్షమించి శాప పరిహారం సూచించమని శుక్రుని ప్రార్థించారు. శుక్రుని హృదయం ద్రవించింది. యయాతి, నా శాపం వెనుదిరగదు. కాకపోతే ఏ యువకుడన్నా నీ వృద్ధాప్యాన్ని స్వీకరించగలిగితే అతని యవ్వనం నీకు ప్రాప్తిస్తుంది అన్నాడు శుక్రాచార్యుడు. యయాతి దేవయానితో కలిసి తిరిగి రాజ్యానికి వచ్చాడు. అలలతో అలరారే అబ్దిలోనే సుడిగుండాలు కూడా ఉంటాయి. దారి తెలిసి దరిచేరాలి. చెట్ల సమూహంతో నిండిన అరణ్యంలోనే కార్చిచ్చు లేచి బగ్గుమంటుంది. మంట సోకకుండా బ్రతుకు పంటను పండించుకోవాలి. ఆలోచనలకు ఆశ్రమైన మనస్సే ఆవేశాలకు కూడా నిలయము. ఆవేశాలను అదుపు చేసుకొని అందమైన ఆలోచనలతో పొదుపుగా చరించే వారిని ఆవేదనలు అంటవు, అనర్థాలు ముట్టవు. తన బ్రతుకులో ఊహించని పరిణామం చోటు చేసుకున్నందుకు దేవయాని కుమిలిపోయింది. ఈ ఆవేదనకు అంకురార్పణ చేసిందెవరు? దేవయాని కాదా? జలక్రీడలో ఆనందంగా కలిసి ఆడుకుంటున్నవారు గట్టు ఎక్కగానే మనుషులతో మనస్సులతో ఆడుకునే విచిత్ర ధోరణిని ప్రదర్శించకుండా ఉండి ఉన్నట్లయితే ఈ దుస్థితి ఏర్పడే అవకాశం ఉందా? పొరపాటు చేయని వారెవరు? దానికింత పోటు అవసరమా? ఏ మరపాటులో జరిగిన విషయాన్ని చిలికి చిలికి విషంగా మార్చుకోవలసిన గ్రహపాటు ఎందుకు? ఇవన్నీ అలవాట్లతోనే వస్తాయి. తాను అనుకున్నది జరగనప్పుడు, తనకు ఇష్టం లేనిది జరిగినప్పుడు క్రోధంతో మండిపడడం శుక్రాచార్యుని వద్ద అల్లారు ముద్దుగా పెరిగిన దేవయానికి అలవాటైపోయింది. అలవాట్లు మంచివే అయితే మనుషుల మంచితనం పెరుగుతుంది. అలవాట్లు ఆవేశాలతో ముడిపడి ఉంటే బ్రతుకే అనుక్షణం ప్రశ్నార్థకంగా మారుతుంది.
పొరపాటున తన బట్టల్ని శర్మిష్ఠ కట్టుకుంది. అంత మాత్రాన రాజకుమార్తెను అంతగా తూలనాడాలా? ఎక్కడో ఉన్న తండ్రుల్ని తీసుకొచ్చి ఈ వివాదంలో నెట్టడం దేనికి? పరుషవాక్కులను ప్రయోగించవలసినంత పొరపాటు శర్మిష్ఠ ఏం చేసిందని? ఇప్పుడు శర్మిష్ఠ తన బ్రతుకుతోనే ఆడుకున్నదని భావించి దుఃఖిస్తున్న దేవయానికి ఆనాటి సంఘటన జ్ఞాపకం వస్తే ఏమనిపిస్తుంది? నేను శర్మిష్ఠ పొరపాటును చూసి చూడనట్లు వదిలేసి ఉంటే నాకు ఈ దుస్థితి వచ్చేది కాదు అని భావిస్తుందా? లేదా చేతులు కాల్చుకోకుండా ఉండడమే ముఖ్యం. ఆకులు ఉంటే ఉండొచ్చు, అవి చల్లదనానికే గాని మంటలను అదృశ్యం చెయ్యలేవు. చిన్ని నిప్పురవ్వ అరణ్యాలు దహించినట్లు చిన్న చిన్న తప్పులే బ్రతుకును ఒక్కొక్కసారి కుదిపేస్తాయి. ఆవేశాలు ఎవరికైనా ఎప్పుడైనా అనర్థాలనే సృష్టిస్తాయి. దేవయాని ఆవేశంలో పెనుతుఫానులా విరుచుకుపడ్డదే గాని ఆ క్షణంలో తన తండ్రి శుక్రాచార్యుని ఎంత ఆవేదన గురిచేసిందో, వృషపర్వుని ఎంతగా కలతపెట్టిందో ఆలోచించగలిగిందా? ఆవేశాలు తలెత్తినప్పుడు ఆలోచనలు తలదించుకుంటాయి. అలాగే పొరపాటు చిన్నదే అయినా ఇతరులతో ముడిపడి ఉన్న మన బ్రతుకులు బాధల పాలు కాకుండా ఉండాలంటే చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా చూసుకుంటే మంచిదని శర్మిష్ఠను చూచి కూడా మనం నేర్చుకోవాలి. ఏ పని అయినా చక్కగా చూసి చెయ్యాలి. తొందరలోనే బాధల దొంతరలు తయారవుతాయి.